మొన్నే సూర్యాపేటలో ఏడవ తారీఖున జాతీయ శతాబ్దిక నూట యాభై తొమ్మిదవ కార్యక్రమం జరిగినటువంటి పిమ్మట డిసెంబర్ నెలలో నూట అరవైవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలన్నప్పుడు ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసినటువంటి మా అమ్మాయి మహాలక్ష్మి గారికి సభాముఖంగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను ఆ అమ్మాయి మరియు వారి తండ్రి గారైనటువంటి రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమ నిర్వహణలో ఈ కమ్యూనిటీ హాల్ ఇప్పించడంలో కూడా భాగస్వాములై మాకు ఆర్థికంగానూ ఆర్థికంగానూ సహకారాలు అందించినందుకు వారికి సభ్యుల ఫ్యామిలీకి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రచయితల సంఘము మరియు శ్రీశ్రీ కళావేదిక జిల్లా కన్వీనర్ డాక్టర్ బీవీవి సత్యనారాయణ గారు ఈ కార్యక్రమం నిర్వహణలో వెన్నట్టు ఉండి ఈ ఏర్పాట్లన్నింటినీ కూడా నిర్వర్తించడంలో ఆయన మా జిల్లా అధ్యక్షులైనటువంటి నల్లా నరసింహమూర్తి గారు అదేవిధంగా మా కార్యదర్శి పొలమూరి వెంకట గారు వైఆర్కే గారు వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి సభాముఖంగా అభినందనలు తెలియజేసుకుంటూ సాక్షాత్ పరమశివులుగా ఉన్నటువంటి అవతార పురుషులైనటువంటి ఎస్పి దంపతులు మాకు పదేళ్ల నుంచి ఆయనతో అనుబంధము సంబంధం ఉన్నది త్వరలోనే ఆయన గిన్నీస్ బుక్ ఆఫ్ లో కూడా ఎక్కబోతారని సభాభోగంగా మీకు శుభ సూచంగా తెలియజేసుకుంటున్నాం ముఖ్యం వచ్చిన డిప్యూటీ సీఎం వచ్చిన ఏ మినిస్టర్ వచ్చినా కానీ ఆయనే మొట్టమొదటిసారిగా స్వాగతం పలికేటువంటి ప్రోటోకాల్ ఉన్నటువంటి ఏకైక వ్యక్తి ఎస్పీ నరసింహారావు గారు అనేకమైనటువంటి ముఖ్యమంత్రులతో పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి సాక్షాత్తు మన ముఖ్యమంత్రి గారు నరసింహారావు ఇలా రా అని పేరు పెట్టి పిలిచేటువంటి చదువు ఉన్నటువంటి వ్యక్తి అయితే అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఇద్దరు ఒక శక్తి లాంటి వాళ్ళు సంఖం పూరిస్తున్నారంటే ప్రపంచంలో ఎక్కడా ఏ విధంగా సృష్టికర్తలో సృష్టికర్తలు లేనని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ వారు మన ఈ సభకు నేన పిలిచిన వెంటనే నా ఆప్యాయతను మన్నించి వచ్చినందుకు వారికి ఇరువరికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా శ్రీశ్రీ కళావేదిక జాతీయ ప్రధాన కార్యదర్శి జాతీయ ప్రణాళిక అధికారి డాక్టర్ టి పార్థసారథి గారు మా శ్రీ కళావేదిక రథసారథి గారు వెన్నట్టుగా ఉంటూ అనేకమైనటువంటి కార్యక్రమంలో మాకు చేదోడు వాదడుగా ఉంటూ ప్రతి కార్యక్రమానికి కూడా ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి డాక్టర్ టి పార్థసారథి గారు వారి హయాంలోనే త్వరలోనే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో డెబ్బై రెండు గంటల పాటు ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో జరిగినటువంటి నాన్ ప్రపంచ సభలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆయన ఆధ్వర్యంలో ఆయన సొంత కథలతోనే ఒక కోటి రూపాయలతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని ఈ సభాభు ప్రత్యేకమైనటువంటి అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఇక మా శ్రీ శ్రీ గౌరవ సలహాదారులు శ్రీనాథుని వంశీయులు కావురి శ్రీనివాస శర్మ గారు ప్రభుత్వాలకు ఎన్నో నిధులు ఇచ్చినటువంటి వ్యక్తి అయిన అటువైపు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారితో ఇటువైపు మన నారా చంద్రబాబు నాయుడు గారితో ప్రత్యేకమైనటువంటి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి శ్రీ శ్రీ వేదిక అంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానంతో మా సంస్థలో గౌరవ అధ్యక్షులుగా కొనసాగుతున్నారు ఇక మరొక అమ్మ నన్ను దత్తపుత్రుడు చేసుకున్నటువంటి ఏలూరి ధర్మావతి గారు వైజాగ్ నుంచి విచ్చేసి ఉన్నారు ఈ కార్యక్రమానికి కూడా ఆర్థిక సహాయ సహకారాలు అందించినటువంటి ధర్మావతి గారికి కూడా ప్రత్యేకమైన అభినందన తెలియజేసుకుంటూ ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి ఓపోయిలా నవీన్ గారు ప్రత్యేక సింగర్ బాలసుబ్రహ్మణ్యం తదితరులతో ఎన్నో ఆల్బములు చేసినటువంటి ఓ కోయిలా నవీన్ గారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక మా మిత్రులు వేదిక సిసిటివి ఫౌండర్ అండ్ చైర్మన్ ఆదరణ ఆదరాలయం చైర్మన్ ఆర డాక్టర్ ఆరవల్లి నరేంద్ర గారు ఆయన గురించి చెప్పాలంటే రెండు వేల పైబడి కార్నీయాలు సేకరించి రెండు వేల మందికి చూపు కలిగించినటువంటి వ్యక్తి డాక్టర్ ఆరవలి నరేంద్రరావు గారు ఎప్పుడు సామాజిక సేవలో ముందంజలో ఉంటుంటారు ఇక వైజాగ్ నుంచి విచ్చేసినటువంటి డాక్టర్ రేగడి మణిభూషణ్ కుమార్ గారు ఆయన్ని ఈరోజు మా శ్రీశ్రీ కళా వేదిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక విభాగం కార్యదర్శిగా ప్రకటిస్తున్నామని ఈ సభ మీ అందరి మధ్య తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ కార్యక్రమ నిర్వహణలో ప్రతి ఒక్కరు కూడా శ్రీశ్రీ కళావేదిక కోనసీమ జిల్లా కమిటీలో ఉన్నటువంటి సుశీల గారు విమలా గారు మా జాతీయ ఆర్గనైజింగ్ కార్యదర్శి మాకే బాలార్జున సత్యనార్జున్ గారు మా రాష్ట్ర యువత ప్రధాన కార్యదర్శి గారు ప్రతి ఒక్కరికి కూడా ఒక సంస్థ కాదు శ్రీశ్రీ కళా వేదిక అనేటువంటిది ఒక ఉద్యమ యాత్ర ఎందుకంటే సాహిత్యం ఊపిరి తీసుకున్నంత వరకు కూడా మా చైత్ర యాత్ర ఆగదని తెలియజేసుకుంటూ ఒక్కో నెల ఒక్కో జిల్లాలో ఒక్కో ప్రాంతంలో కౌలు కలయికతో నిండినటువంటి సాహిత్య కుటుంబాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి సంస్థ ఒక్క శ్రీ శ్రీ కళావేదికని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ప్రపంచంలో ఎక్కడా కూడా నెల నెల ఈ విధమైనటువంటి కవి సమ్మేళనాలు జరిగినటువంటి దాఖలాలు ఎక్కడా లేదు అది ఎక్కడైనా ఉంది అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఏకైక సంస్థ ఒక్క శ్రీ శ్రీ కళావేదికని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం ఎందుకంటే ఇది కేవలం కార్యక్రమం కళాకారులకు ఊపిరి పోస్తున్నటువంటి సాహిత్యానికి ఒక దిక్సూచిగా నిలవాలనేటువంటి ఉద్దేశంతో ఈ సంస్థ ఏర్పడింది కవులు కళాకారులు ప్రతి ఒక్కరిని కూడా ఒకే వేదిక మీదకి తీసుకువచ్చి నిరంతరం మాత్రం సాగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మేము పేరు కోసం కానీ పదవుల కోసం కానీ పథకాల కోసం కానీ ఈ సాహిత్య యాత్ర చేయటం లేదు సాహిత్యమే శ్వాసగా బ్రతికేటువంటి నిజమైనటువంటి కౌలు కోసం చేస్తున్నటువంటి ఒక ఉద్యమంగా మేము దీన్ని స్వీకరించం ఏ కవి వద్ద నుంచి కూడా ఒక్క అనా పైసా కూడా తీసుకోకుండా నెల నెల ప్రతి కవిని కూడా సహకరించాలనేటువంటి ధ్యేయంతో నడుస్తున్నటువంటి ఈ యొక్క సంస్థ అద్భుతమైనటువంటి ప్రతిభ ఉండి వేదిక దొరకకుండా మిగిలిపోయినటువంటి గొంతుకలకు మేమిచ్చేది మైక్ మాత్రమే కాదు వారి కళలకు దారి చూపుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి కవి ప్రతి కళాకారుడు రేపటి అతిథిగా ఇదే ప్లేస్ లో కూర్చోవాలనేటువంటి నిరా సంస్థ అందరినీ అలా ఎందరినో కూర్చోపెట్టినటువంటి ఘనత కూడా శ్రీశ్రీ కళావేదికే దక్కింది నామపత్రం లేనటువంటి నేటి వ్యక్తులను కూడా ప్రధాన అతిథులు చేయాలని పల్లె కట్టులో పుట్టినటువంటి ప్రతి కళాన్ని ప్రతి కళాకారుణ్ణి కూడా జాతీయ మా శ్రీశ్రీ కళా వేదిక ఇక్కడ సిఫార్సులు లేవు ఇక్కడ వర్ణాలు లేవు ఇక్కడ వర్గాలు లేవు ఇక్కడ మతాలు లేవు ఇక్కడ లేవు ఇక్కడ చిన్న పెద్ద ఏమీ లేదు ఉన్నది సాహిత్యానికి ఉన్నటువంటి గౌరవం ప్రతిభకు మేము ఇచ్చేటువంటి పట్టాభిషేకం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఇలా ఒక్క రోజు కాదు ఒకటి కాదు ఒక్కటి కోసం మేము ఫోటోలు కోసం హడావిడి మాత్రం ఏ మాత్రం కాదు సంవత్సరాలుగా నెలలుగా కొంతమంది అసూయతో మన కళలను అంగీకరించలేరు కొంతమంది మన ఎదుకలను చూసి వాడలేరు కొంతమంది మన ఎదుగుదలకు కూడా ఎదురు రావాలని కోరుకుంటారు కానీ అయినా కానీ సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఇది ఒక కార్యక్రమం కాదు ఇది ఒక కట్టుబాటు ఇది ఒక నమ్మకం ఇది ఒక పోరాటం ఒక్క మాట ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వేదిక మీద నిలబడి ఒక్కసారి మైకి పట్టి శ్రీశ్రీ కళా వేదిక కవులు కళాకారులకు ప్రోత్సాహం ఇచ్చేటువంటి కళాకారులకు ఇచ్చేటువంటి మేము ఇచ్చే సత్కారం అని తెలియజేసుకుంటూ ప్రతిభ ఉండి పేదరికంలో మర్తున్నటువంటి కళాకారులు ఎంతో ఉన్నాం ప్రతిభ మీదైతే ప్రోత్సాహం మాది అనేటువంటి నినాదంతోనే పనిచేస్తూ ఇది నూట అరవైవ జాతీయ శతాధిక కార్యక్రమం ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం భాష సాంస్కృతిక శాఖ సౌజన్యంతో ఏర్పాటు చేసినటువంటి నూట మంది గుండెల తపున నూట మంది గొంతుల నమ్మకం నూట సార్లు నిరూపించినటువంటి మా సాహితీ ప్రతీక ఇది ఒక కవులను కళాకారులను అందుకే ఇటువంటి మహానుభావులందరూ కూడా మా వేదిక రావడం మేము గర్వంగా మేము ఫీల్ అవుతున్నాం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కవిని కూడా పూలమాలతో సత్కరించి అక్షరాల పల్లెకలో ఊరేగించి జయంత్లతో సత్కరించాలి ఎందుకంటే ఇది ఆచారం కాదు ఇది ఆడంబరం కాదు ఇది కవికి కళాకారుడికి ఇచ్చేటువంటి ఒక రాజ్య మర్యాద ఒక సాహిత్యం ఈ సందర్భంగా ఇది మేము తెలుగు భాషలు ఇచ్చేటువంటి ఒక గౌరవ ప్రతాకంగా మేము భావిస్తున్నాం ఈ రోజు ఇక్కడ కొత్త కవిత్వం రాస్తున్నటువంటి యువకవులు ఎంతో మంది ఉన్నారు యువకవులు అద్భుతమైనటువంటి కవిత్వాన్ని రాస్తున్నారు అద్భుతమైనటువంటి పుస్తకాలు వెలువరించినటువంటి వ్యక్తులు ఉన్నారు ఇక్కడ డిటి పినపోత గారు ప్రసన్న కుమార్ గారు ధర్మేష్ గారు చింత రాంబాబు దుర్గారావు ఇటువంటి మిత్ర బృందం అందరూ కూడా మంచి అద్భుతమైనటువంటి కవిత్వాన్ని రాస్తున్నారు అటువంటి కొత్త కవిత్వం రాస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు అనుభవం ఉన్నటువంటి సీనియర్ కవులు ఉన్నారు వాళ్ళు ఒకే వేదిక మీద ఒకే ఊపిరితో నెల నెల కలుపుతున్నటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అదే శ్రీ శ్రీ కళా వేదికని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సీనియర్లకు అనుభవం జూనియర్లకు ఒక మార్గదర్శకం కావాలని జూనియర్ల జూనియర్లకు జూనియర్ ఇచ్చేటువంటి ఉత్సాహం సీనియర్లకు ఒక నూతన శక్తి కావాలని మీకు చేసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం పాటల పక్కన పడి ఉన్నటువంటి ఆకలిని చూసి చెమటతో తడిచిన కళాలను తాగి మాటలు లేనటువంటి బాధలకు మాటలు ఇచ్చేటువంటిది అసలైనటువంటి కవిత్వంగా మనం భావించవలసిన ఏకంగా తిరుపతి మహతి ఆడిటోరియం లో నలభై ఎనిమిది గంటల పాటు నాన్ స్టాప్ గా ఒక్క సెకండ్ కూడా ఖాళీ ఇవ్వకుండా ప్రపంచంలో ముప్పై ఆరు రికార్డులు సాధించినటువంటి సంస్థ ఏదైనా ఉందా అంటే అది ఒక శ్రీశ్రీ కళాగారికి మళ్ళీ డెబ్బై రెండు గంటల పాటు మా పాత్ర సార్థి గారి ఆధ్వర్యంలో అటువంటి సాహితీ ఉద్యమానికి మేము ఊపిరి పోస్తున్నామని తెలియజేసుకుంటూ మాటలతో చెప్పేటువంటి కళ కాదు మాటలతో చెప్పేటువంటి ఊహ కాదు ఉద్వేగ ప్రవాహంగా కవిత ముందుకు సాగాలని కోరుకుంటూ మేమిచ్చేటువంటి ఆదరణతో మేమిచ్చేటువంటి అభిలాషతో మీరందరూ కూడా మాలో భాగస్వాములైతే మనమందరం కూడా ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఆవశ్యకత ఉందని ప్రతి కవికి కూడా మేము ఒక తలపాగా నిలుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రత్యేకించి ఐదు రోజుల్లో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి మా అమ్మాయి మహాలక్ష్మి గారికి బొంతు సత్యనారాయణ గారికి నల్ల నర్సింహమూర్తి గారికి అదే విధంగా సత్యనారాయణ గారికి అదే విధంగా ఓ కోయిల నవీన్ గారికి మా శ్రీనాథు వంశీయులు మా అమ్మ ధర్మావతి గారికి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను అందరికీ కూడా సాహితీ నమస్తూ అనువరువులా నిండినాక్షర జానం మా కత్తి వండకం మా కప్పి వండకలం